అబ్బా ఏమెండా ఏమెండా ఫుల్ ఎండ కొడుతుంది. మొత్తం అయితే మన ర్యాపిడోది వీక్లీ ఇన్సెంటివ్ అయితే కంప్లీట్ చేసినాం. చూసినట్టు మా తమిళలో చూపించినట్టు చాలా రోజుల తర్వాత మనం అనుకున్నాం, ఇన్ని రోజులు ఊబర్ కొట్టినాము, కంటిన్యూగా ఓలా చేసినాము వీక్లీ వీక్లీ మొత్తం. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ర్యాపిడోలో మనం మొత్తం వీక్లీ ఉన్న ఇన్సెంటివ్ ఏదైతే వంద ఆర్డర్లు నూట పది ఆర్డర్లు ఉన్నాయో అవి కొట్టేసినాం. ఎన్ని రోజులు కొట్టినాం ఏందనేది కూడా మొత్తం మన స్క్రీన్ మీద చూద్దాం, స్క్రీన్ రికార్డులో. ఓకే, అంతవరకు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వేడిగున్న నీళ్ళు.
ఇది చూడండి, ఇది మనకి ర్యాపిడోలో వచ్చే ఆర్డర్లు ఇట్లా వస్తుంటాయి. ఒక్కోసారి ఒక్కోసారి చాలాసార్లు వస్తుంది ఇట్లా ఐదు ఐదు ఆర్డర్లు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. దీనిలో మనకి ఏది కావాలో అది యాక్సెప్ట్ చేసుకోవచ్చు, లేని వాళ్ళు మిగతా వెళ్ళిపోతూనే ఉంటాయి.
స్క్రీన్ మీదకి వస్తే అయితే ఇది మనది ర్యాపిడో ప్రొఫైల్. దీంట్లో వచ్చేసి మనం ఈరోజు ఈరోజు ఇంకా ఆపేసిన అయిపోయింది కాబట్టి క్లోజింగ్ కాబట్టి సెవెన్ సిక్స్టీ నైన్ రూపీస్ అయింది. ఎన్ని ఆర్డర్లు అంటే ఈరోజు జీరో వ్యాలెట్ నేను ట్రాన్స్ఫర్ చేసేసిన అమౌంట్, అందుకే జీరో వ్యాలెట్ చూపిస్తుంది మీకు. లాస్ట్లో మళ్ళీ ఇగో చూడండి sixteen ninety eight rupees transfer చేసేసిన ఇంతకుముందే. ఓకే, ఎన్ని ఆర్డర్లు? తొమ్మిది ఆర్డర్లు కొట్టినాం మనం. తొమ్మిది ఆర్డర్లు నిన్న పెండింగ్ ఉండే మనకి వీక్లీ ఇన్సెంటివ్. ప్లస్ ఏ రోజు ఎంత వచ్చింది అనేది మనం ఒకసారి హిస్టరీ చూసుకుందాం. చూడండి, మనకి పదహారు తారీఖు ఈరోజు తొమ్మిది ఆర్డర్లు రెండు వందల ఇరవై రెండు రూపాయలు దాని ఎర్నింగ్ అవుతుంది, ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఇన్సెంట్ వచ్చింది. ఏదైతే నిన్న పెండింగ్ ఉన్నది ఇన్సెంట్ నిన్న పదిహేనో తారీఖు. నిన్న వచ్చేసి మన ముప్పై మూడు ఆర్డర్లు కొట్టింది నిన్న ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అయింది. ఈ కిలోమీటర్స్ అనేది sixty eight point four kilometres ఉంది కదా, దీనికి ఓన్లీ ఇది డ్రాపింగ్ మాత్రం వస్తుంది. పికప్ది ఎంత పోయినా ఇక మనం చూసుకుని బట్టి ఉంటుంది ఒక్కొక్క ఆర్డర్కి ఎంత ఎంత దూరం పోతున్నాం అనేది. నిన్న ఇన్సెంటివ్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది. టోటల్ ఎంత ఫిఫ్టీన్ ఫిఫ్టీ నిన్న. మొన్న పద్నాలుగో తారీఖు twelve thirty five twenty six orders five twenty incentive ఆ రోజు సిక్స్ ఎయిటీ సెవెన్ మనకి ఎర్నింగ్. ఈ ఇన్సెంటివ్ కూడా దీంట్లో ఎంత ఉందనేది నేను మీకు మళ్ళీ వేరే సెక్షన్ ఉంటుంది, దాంట్లో చూపిస్తుంది ఇన్సెంటివ్ సెక్షన్లో ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది. ఫైవ్ ట్వంటీ అంటే ఫైవ్ ట్వంటీ ఎట్లా ఉంటుంది అది, ఓకేనా. పదమూడో తారీఖు వచ్చేసి తొమ్మిది వందల పన్నెండు రూపాయలు ఇరవై ఒక్క ఆర్డర్లు. ఇందులో వచ్చేసి తొమ్మిది వందల పన్నెండు రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు ఇన్సెంటివ్. ఇందులో ఓన్లీ చూడండి, నిన్న త్రీ థర్టీ త్రీ థర్టీ ఏంటంటే డైలీ ఇన్సెంటివ్ మాత్రమే వచ్చింది అనమాట ఇలా. ప్లస్ పన్నెండు తారీఖు పన్నెండు తారీఖు తర్వాత పన్నెండు తారీఖు వచ్చేసి కూడా మూడు వందల ముప్పై రూపాయలు, అది డైలీ ఇన్సెంటివ్ ఒకటే. అందులో ఇరవై రెండు ఆర్డర్లు కొట్టినాం. మంగళవారం రోజు పదకొండో తారీఖు యాక్చువల్ మనకి ఈ రోజు అసలు మనకు వెలగాల్సింది, కానీ మనము చూసుకోలేదు. పన్నెండు తారీఖు చూసి పన్నెండు తారీఖు కంటిన్యూ చేసాం, లేకపోతే నిన్నటిగా అయిపోయి ఇవన్నీ కంప్లీట్. మనం పదకొండు తారీఖు స్టార్ట్ చేసి ఉంటే సోమవారం రోజు చలేం కాబట్టి ఇదంతా ఇక లాస్ట్ వీక్ ఇది, ఓకేనా. మనం స్టార్ట్ చేసింది పన్నెండు తారీఖు నుంచి, పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఈరోజు పదహారు. ఓకే, టోటల్ వ్యాలెట్లో జీరో ఉంది ఇప్పుడు. ఇది టుడే అయితే ఇది
హిస్టరీ చూసినాం కదా. ఇంకోటి ఏం చూద్దాం, ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ ఎట్లుందనేది చూద్దాం. ఇన్సెంటివ్ సెక్షన్లో చూడండి, ఈరోజు ఇది ఈరోజు ఇది పొద్దున మనకి నిన్న తొమ్మిది ఆర్డర్లే ఉండే. పొద్దున వచ్చి ఎన్ని ఎనిమిది గంటల నుంచి పది పది యాభై తొమ్మిది పదకొండు గంటల వరకు అనుకోండి. ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మనకి ఎన్ని ఆర్డర్లు వేసిండు కాక మూడు మాత్రమే వేసిండు. మిస్ చేసి చూసినా మళ్ళీ ఎప్పుడు వేసి మళ్ళీ పన్నెండు తర్వాత తొమ్మిది ఆర్డర్లు చేయడానికి ఇప్పుడు దాకా అయిందనమాట. ఆల్మోస్ట్ ఒకటిన్నర దాకా అయింది నాకు. ఈరోజు మరి శనివారం వాళ్ళ దాంట్లోనే ఓలా ఊబర్లోనే అనుకున్నా, ర్యాపిడోలో కూడా ఆర్డర్లు లేవు. ఇప్పుడు మనకి ఇంకా రెండు కావాలి కానీ నాలుగు గంటల వరకు టైం ఉంది, చూద్దాం. రెండు అవుతుంది, వీడియో పెట్టాలి కాబట్టి ఆపిన లంచ్ కోసం అని చెప్పి చేస్తాను లేదు కూడా డౌట్ అది. ఇంకా నిన్న పదిహేను తారీఖు నిన్న పదిహేను తారీఖు ఏమేమి కొట్టినాము, వన్ ట్వంటీ రూపీస్ ఒకటి మార్నింగ్ది కొట్టినాము, మధ్యాహ్నంది పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు మధ్యాహ్నం కూడా కంప్లీట్ చేసినాము, సాయంత్రంది five to seven seven eight o'clock ఇది కూడా నిన్న మొత్తం మూడు ఇన్సెంటివ్లు ఇది కవర్ అయిపోయింది. వీక్లీ ఇది కూడా ఒకటి కవర్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫోర్టీన్ మొన్న మొన్న వచ్చి వన్ నాట్ ఫైవ్ పొద్దున మిస్ అయిపోయింది, రెండు మాత్రమే కొట్టినాం, ఆర్డర్ లేలేడు. ట్వెల్త్ ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు మనం వన్ ఫార్టీ రూపీస్ అది కంప్లీట్ చేసినాం. మళ్ళీ ఫైవ్ టు ఎయిట్ వరకు అది కంప్లీట్ చేసినాం. మొన్న మొన్న అయితే ఒకటి మిస్ అయిపోయింది మార్నింగ్ది, ఆర్డర్ లేడనమాట. ఏదో అని అనుకుంటే వేసేస్తాడేమో కొట్టేస్తామని చెప్పి, ఎందుకంటే మనకి కాంపిటీషన్స్ కూడా చాలామంది ఉన్నారు, ఆర్డర్ రావడం వల్ల చటకన కొట్టేస్తారు. నేను కూడా వీడియోలో ఎక్కడ నాకు కనబడితే చూపిస్తాను నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తారో. ఇది చూడండి, మనకి పటాన్చెరుకు ఆర్డర్ వచ్చింది, ఎట్లా యాక్సెప్ట్ చేసేస్తారో ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనకి మిస్ చేయడం అని చెప్పి. పదమూడో తారీఖు వచ్చేసి వన్ నాట్ ఫైవ్ ఒకటి, వన్ ట్వంటీ ఇది మూడు, ఆ రోజు కూడా మూడు కొట్టేసాం. టోటల్గా ఎంత వస్తుందంటే చూసినా మీరు చూపిస్తా, ఇది మొత్తం అయిపోయింది చూపిస్తా ఏ రోజు ఎంత ఉందో. పన్నెండు తారీఖు పన్నెండు తారీఖులు వచ్చేసి రెండు వందల రూపాయలు మనకి ఏం పెట్రోల్ ఇన్సెంటివ్ అని ఇచ్చినారు రోజు మధ్యాహ్నం, అది కొట్టిన. పొద్దున మనం చూసి చెప్పినా కదా పన్నెండు తారీఖు మనం లేట్ చూసినా అని చెప్పి నేను చూసే వరకు టైం అయిపోయింది. ఆ రోజు నేను రెండు కొట్టిన, పది గంటలకేమో ఆన్ చేసిన, పది గంటలకేమో ఆన్ చేస్తే ఈ అర్ధ గంటలో రెండు ఆర్డర్లు కొడితే ఇరవై రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది, అది మిస్ అయిపోయింది ఇది. కానీ పన్నెండు గంటలు అయితే పని పెట్రోల్ ఇన్సెంటివ్ అయితే లేపిన, మళ్ళీ సాయంత్రం కొన్న ఏదైతే ఐదు గంటలు ఉందో అది లేపిన. పదకొండు తారీఖు అయితే యాజ్ టీస్ మొత్తం చూడండి ఇక్కడ ఇచ్చిండు జీరో జీరో. ఎనిమిది గంటలకు కూడా మిస్ అయిపోయినాము, ఐదు గంటలకు కూడా మిస్ అయిపోయినా. పదకొండు తారీఖు అయితే రెండే ఇచ్చినట్టున్నాడు. ఓకేనా. పదకొండు తారీఖు సోమవారం రోజు ఏమి ఇచ్చిండు, నూట ఐదు నూట ఐదు నూట పది రూపాయలు మాత్రమే ఇన్సెంటివ్ ఇచ్చిండు. ఎన్ని ఆర్డర్లకి, ఏడు ఏడు పద్నాలుగు ఆర్డర్లకి. పన్నెండు తారీఖు వచ్చేసి ఇది పోతుంది కదా, ఏడు ఏడు ఆర్డర్లు, ఇక్కడ పన్నెండు ఆర్డర్లు, పంతొమ్మిది ఆర్డర్లు, పంతొమ్మిది ప్లస్ మళ్ళీ ఏడు ఇరవై ఆరు ఆర్డర్లు. ఇరవై ఆరు ఆర్డర్లకి ఎంత ఇచ్చిండు, నూట ఐదు నూట ఐదు రెండు వందల పది రెండు వందలు నాలుగు వందల పది రూపాయలు ఇచ్చిండు ఇరవై ఆర్డర్లకు కదా. పన్నెండు పంతొమ్మిది ఇరవై రెండు ఆర్డర్లకి. ఓకే. పదమూడో తారీఖు వచ్చేసి ఏడు ఆర్డర్లు, ఆరు పదమూడు పదమూడు ఎనిమిది ఇరవై ఒకటి ఇరవై ఒక ఆర్డర్లకి ఎంత? నూట ఐదు, నూట ఇరవై, రెండు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ముప్పై రూపాయలు. చూసాక ఇంతకుముందు మన దాంట్లో చూపించిన దాంట్లో మూడు వందల ముప్పై రూపాయలు ఇచ్చిన ట్వెల్త్కి, థర్టీన్త్కి, ఫోర్టీన్త్కి ఇదే అనమాట. ట్వెల్త్కి థర్టీన్త్ సారీ ఫోర్టీన్త్ రోజు ఫోర్టీన్త్ రోజు మిస్ అయిపోయింది చూడండి. ఇందులో ఏడు ఆర్డర్లు, పదమూడు, ఇరవై ఆర్డర్లు. ఇరవై ఆర్డర్లకి ఎంత? నూట ఐదు, నూట ఐదు, రెండు వందల పది, మూడు వందల యాభై రూపాయలు. ఫిఫ్టీన్త్కి ఇందులో ఎక్కించిండు మళ్ళీ ఏడు ఆర్డర్లు, ఆరు ఆర్డర్లు, పదమూడు, పదమూడు, ఏడు, ఇరవై, ఇరవై ఆర్డర్లకి ఎంత ఇచ్చిండు? One twenty, one forty, two sixty, two sixty three eighty rupees ఇచ్చిండు నిన్న. ఈరోజు కూడా సేమ్ ఏడు ఆర్డర్, ఏడు, పదమూడు, ఇరవై ఆర్డర్లకి ఎంత? వంద, రెండు వందలు, ఇవాళ రెండు వందల ఎనభై రూపాయలు ఇచ్చిండు, తక్కువ ఇచ్చిండు ఇవాళ. ఇంకా ఇట్లా ఒకరోజు మామూలుగా ఒకరోజు అంత మొత్తం యావరేజ్గా అయితే త్రీ ఎయిటీ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు, ఫోర్ హండ్రెడ్ నుంచి టూ ట్వంటీ వరకు ఇస్తుంటారు. టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అనుకుంటున్నాం, రెండు వందల నుంచి మూడు వందల నాలుగు వందల మధ్యలో ఇన్సెంటివ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట కంపల్సరీ. మళ్ళీ వీక్లీ సపరేట్ చూడండి, వీక్లీ ఎట్లా వచ్చింది మొత్తం ఎన్ని ఆర్డర్లు, మండే పదకొండో తారీఖు నుంచి పదిహేడు తారీఖు వరకు. మనకు రేపు అది టైం ఉంది, ఆయన కూడా మనం ఒకటి కొట్టేసినాం. మొత్తం ఆర్డర్లు ఏమైనా రాసిండా, వెయ్యి రూపాయలు ఇన్సెంటివ్ అయితే వచ్చింది. యాభై నూట పది ఆర్డర్లు కింద లాస్ట్ చూడండి, ఇది ఇది మొత్తం అవి టోటల్ చేయొద్దు, టోటల్ నూట పది ఆర్డర్లు, నూట పది ఆర్డర్లకి మొత్తం వెయ్యి రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది. ఇది మొత్తం అయితే మనం చేసింది. ఇది యాక్చువల్లీ సోమవారం రోజు చూసింటే మాత్రం నిన్నటికి కంప్లీట్ అయిపోయేది, ఇది మిస్ అయింది. కానీ కానీ కాంపిటీటర్ కూడా చాలా ఉన్నారు, ఆర్డర్లు పడుతుంటే ఇంకా బోనస్ అయితే మనకి ఏమీ లేడు. మొత్తం మీద ఫ్రెండ్స్ ఇది మనం ర్యాపిడోది ఎన్ని రోజుల తర్వాత మన ఛానల్లో చూడొచ్చు మీరు. ఓన్లీ ఊబర్ ఉంటుంది, ఓలా ఉంటుంది, వీక్లీది, డైలీది, మంత్లీ కూడా పెట్టినాం మనం. ఫస్ట్ టైం ర్యాపిడోది పెడుతున్నాం, ఎందుకంటే ర్యాపిడో మీద తెలుసుగా చాలా రూమర్లు చేసారు అందరూ, కమిషన్ ఎక్కువ తీసుకుంటారు ఇట్లా అట్లా అని చెప్పి. మనం కొంచెం ఈ వారము కొంచెం జ్ఞానోదయం అయ్యేసరికి ఆర్డర్లు కొట్టొచ్చు చేయొచ్చు మనం అనుకునేసరికి ఇట్లా చేసినాం మనం. మనకైతే not bad. Total వచ్చేసి ఈ వారం ఎర్నింగ్ ఏడ చూపిస్తుంది ఎర్నింగ్ అంటే ఇన్సెంటివ్ స్ట్రక్చర్ కాదు, ఎర్నింగ్ స్ట్రక్చర్లో వచ్చేసి హిస్టరీ మంత్ వ్యూ. మంత్ వ్యూలో మనకేం డేటు పదకొండో తారీఖు నుంచి చూడండి, సోమవారం పదకొండు, ఈరోజు పదహారు కాబట్టి ఈరోజు పెడదాం పదహారు తారీఖు ఐదు వేల నాలుగు వందల ఐదు రూపాయలు. యాక్చువల్ మన ఇది తెలుసు కదా, అందులో ఊబర్ల వల్ల అయితే ఒక్కోసారి దాంట్లో పదివేలు, దాంట్లో తొమ్మిది వేలు కొట్టినా కూడా ఉన్నాయి. మనము మిస్ అయిపోయిందని చెప్తున్నా కదా, సోమవారం కొట్టుంటే మాత్రం ఆరు వేల రూపాయలు అయ్యేది మనకి వారం. మనం ఎప్పుడున్నా అది అయిపోయేది. చూడండి ఇన్సెంటివే రెండు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఇన్సెంటివ్ కొట్టినాం మనం. ఇట్లా ఒక రకంగా చెప్తే వేరే దాంట్లో ఇన్సెంటివ్ ఇంత లేనే లేదు, రెండు వేలు పంతొమ్మిది వందలే ఉంది. నూట పదకొండు ఆర్డర్లకి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఎర్నింగ్. ఇది ఫ్రెండ్స్ మొత్తం అయితే ఈ వన్ వీక్ అనుకోండి. ఇంకా ఇది వన్ వీక్లో ఎంత ఫైవ్ డేస్, ఫైవ్ డేస్లో కూడా మొత్తం కాదు, ఇప్పుడు ఆపేసిన, ఇంకా మళ్ళీ సాయంత్రం సాయంత్రం కొట్టను, ఇంకా ఇంకా వేరేది ఒకటి ఉంది, వేరేది కొట్టాలి మనం, వేరే దాని గురించి కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా. Okay, thank you for watching, please subscribe.